Hello అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ మనం పండగకి స్పెషల్గా చేసుకునే కొబ్బరి బూరెల్ని మనం ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు ఇలా కనుక చేసినట్లయితే. మరి ఈ కొబ్బరి బూరెలన్నీ మనకి మంచిగా ఇలా పొంగి మృదువుగా చాలా బాగా వస్తాయండి. చూడండి, లోపల బాగా కుక్ అయ్యి ఇలా బాగా పొంగుతాయి అన్నమాట. మరి దీని ప్రాసెస్ ఏంటో ఎలా చేస్తామో ఒక్కసారి చూసేసేయండి.
సీరియస్గా పిండి వంటలు చేస్తున్న హరిణి, నవ్వు ఆపుకుంటున్న హరిణి.
దీనికోసం మనం ముందుగా 1 కేజీ బియ్యం తీసుకునేసి వాటిని 2 సార్లు మంచిగా కడిగేసుకునేసి ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 10 to 15 hours కానీ మనం మంచిగా నానబెట్టుకున్నామంటే మనకి కొబ్బరి బూరెలు అనేవి చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. నేనైతే ఇట్లా ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. తర్వాత ఈ వాటర్ అంతా వంపేసుకునేసి మనం తడి బియ్య పిండిని ఎట్లా మిషన్ పట్టుకుంటామో అలా మిషన్ పట్టించేసుకోవాలండి. లేదు కొద్ది మోతాదులో అయితే మనం మిక్సీకి కూడా వేసుకోవచ్చు. మనం ఈ కేజీ బియ్య పిండి కోసం మనం ఒక 600 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకున్నామండి. దాన్ని దంచేసి ఒక గిన్నెలోకి ఇట్లా తీసి పెట్టేసుకోండి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి అనుకున్నట్లయితే ఇంకో 100 గ్రామ్స్ ఎక్కువ వేసుకుంటే బెల్లం సరిపోతుందన్నమాట. ఇట్లా అంతా దంచేసుకునేసి దీన్ని మనం కరగబెట్టేసుకుందాము ఫస్ట్ అయితే. అలాగే మనం మిషన్ పట్టించుకున్నాం కదండి, ఆ బియ్యపిండి మొత్తాన్ని ఇలా మంచిగా జల్లెడ పట్టేసుకోవాలి. హర్ని ఈ బియ్యపిండిని అంతా జల్లెడ పట్టేసిందనమాట. ఈ పిండిని మనం తడి ఆరిపోనివ్వకుండా ఒక క్లాత్ కానీ లేదు ఒక పేపర్ కానీ వేసేసి మనం పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ బెల్లాన్ని మనం కరగబెట్టుకోవాలండి. దీంట్లో ఒక 200 ml వరకు వాటర్ వేసేసి దీన్ని కరిగించుకుంటున్నాను. తర్వాత దీన్ని వడకట్టేసుకునేసి మనం పాకం పట్టుకోవచ్చు. మనకి ఈ బెల్లం త్వరగా కరిగిపోవాలి అనుకున్నట్లయితే ఒక 2-3 మినిట్స్ మనం మూత పెట్టేసి పెట్టామంటే త్వరగా కరిగిపోతుంది. పెద్ద గడ్డలు కూడా త్వరగా కరిగిపోతాయి అన్నమాట. చూడండి, మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. దీన్ని మనం వడకట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టుకోవాలండి. ఈ పాకం పట్టుకోవాల్సిన గిన్నె అయితే కొంచెం మందపాటిది, అలాగే కాస్త వెడల్పుగా ఉండేది తీసుకోండి. దీనివల్ల మనం పిండిని బాగా కలుపుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట.
సీరియస్గా వంట చేస్తున్న, పిండి వంటలు చేస్తున్న హరిణి. టింగ్. <laughs>
కొబ్బరి బూరెలకి మనకి లేత పాకం ఉండాలండి. ఇలా పాకం వేసినప్పుడు మనకి చూడండి చేతుల్లోంచి ఇలా జారినట్టు ఇలా లేత పాకం ఉండాలన్నమాట. ఇలా తీగ పాకంలాగా ఉంటే సరిపోతుంది. ఇలా మనకి పాకం వచ్చేసాక ఒక 2 కొబ్బరి చిప్పల్ని ఇలా మిక్సీకి వేసుకొని ఈ పౌడర్ని ఇందులో వేసేసానండి. తర్వాత కొద్దిగా ఇలాచి, ఒక 2 స్పూన్ల వరకు గసాలు కూడా వేసుకున్నాను. ఇవి వేయటం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పాకం వేడిగా ఉండగానే మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకొని ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటేనే మనం మంచిగా కలుపుకోగలము. ఈ కలుపుతున్న పిండిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. చూడండి, ఇలా మనకి పిండి కొద్దిగా ఇట్లా సాఫ్ట్గా ఇలా ఉండాలన్నమాట. మనకి వేడి తగ్గే కొద్దీ మనకి పిండి కాస్త గట్టిగా అయిపోతుందన్నమాట. మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని మన డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకునేసి ఈ నూనె కాగేలోపు మనం పిండి అంతటిని ఇట్లాగా మనం బూరెల్లాగా ప్రిపేర్ చేసేసుకుందాము. మనకి కావాల్సిన సైజులో ఇట్లా ఉండలు తీసుకొని ఇలా మొత్తం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి చేసుకోవడం తొందరగా అయిపోతుంది అనమాట, సులువుగా అయిపోతుంది. ఇలా ఒక్కొక్కటి వేసి ఒకటి పొంగాక ఇంకోటి యాడ్ చేసుకున్నామంటే మంచిగా కాలుతాయి అన్నమాట. వీటిని హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి లోపలంతా కుక్ అయ్యి బాగా పొంగి బాగా వస్తాయి. ఇట్లాగా మనకి ప్రతి బూరె కూడా మంచిగా పొంగుతుందండి ఇలా కనుక మనం చేసినట్లయితే. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా అన్ని బూరెల్ని కూడా నేను కాల్చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి, లోపల మంచిగా కుక్ అయ్యాయి. మరి చూశారు కదండి మనం ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మరి ఈ పండక్కి మీరు కూడా ఈ కొబ్బరి బూరెల్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.